జై వారాహి మాత. Welcome to my channel. మీ చేతి నిండా డబ్బు అనేది ఉండాలి అంటే ఈ చిన్న తంత్రాలు. ఏదైనా మంగళవారం రోజున ఒక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకులతో ఆకుపూజ చేయించండి. ఈ పూజించిన తమలపాకులకు అత్యంత దైవశక్తి అనేది ఉంటుంది. కాబట్టి పూజించిన ఈ తమలపాకులను మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఏ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం కాబట్టి మీ ఆదాయం బాగా పెరగాలి అంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. రావి ఆకులో సర్వదేవతలు నివసిస్తారని నమ్మకం. రావి చెట్టులో బ్రహ్మ, విష్ణువు, మహేషులు ఉంటారని కూడా చాలామంది భక్తుల నమ్మకము. ఈ రావి చెట్టును పూజించడం వల్ల మనం తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయని విష్ణు పురాణం కూడా వివరిస్తుంది. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తీసుకొని దాని మీద దీపం కుందిపెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు, కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు వారంలో ఒక రోజైనా సరే నీటిలో ఒక రావి ఆకును వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదిష్టి అంతా కూడా తొలగిపోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారము ఒక రావి ఆకును తీసుకొని దాన్ని మీ దిండి కింద పెట్టుకొని నిద్రపోతే మీ అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయట. అలాగే మీకు అనారోగ్య సమస్యలు కూడా రావట. కాబట్టి అప్పులతో సతమవుతున్న వారు సతమతమవుతున్న వారు అనారోగ్య సమస్యలతో కష్టపడుతున్న వారు దిండు కింద ఒక రావి ఆకును పెట్టుకొని నిద్రించడం వల్ల మంచి ఫలితము అనేది కనిపిస్తుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్లదారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ పైన నరదిష్టి అనేది కూడా తగలదు. స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్లదారము అనేది కట్టాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడికాలికి మాత్రమే నల్లటి దారము అనేది కట్టుకోవాలి. చాలామంది ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి కాబట్టి ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక మూలన నాలుగు లవంగాలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. రాత్రి సమయంలో తలుపు వైపు కాలు పెట్టి అసలు నిద్రపోకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద జార్చుకుపోతుంది, అంటే పో తొలగిపోతుంది అని అర్థము. చాలామంది ఏదైనా కొన్న తర్వాత బిల్లును పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. అనవసరమైన బిల్లులు, కాగితాలు పర్సులో పెట్టుకోకూడదు. ఇది ఆర్థిక నష్టానికి కారణం కావచ్చు. పర్సును ఎప్పుడూ ఎడమ జేబులో పెట్టుకోవాలి. ఎడమ జేబులో పర్సు ఉంచుకోవడం వల్ల డబ్బు ఆదా అవుతుంది. ఇది అనవసరమైన ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే చిరిగిన నోట్లను పర్సులో ఉంచుకోవడం మానేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఉపయోగించే పర్సును నేలపైన పెట్టకూడదు. ఎందుకంటే మనం ఉపయోగించే పర్సు లక్ష్మీదేవి స్వరూపమే. అలాగే చాలామంది బయటికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కాలు కడుక్కోకుండానే ఇంట్లోకి నేరుగా వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చే అవకాశం ఉంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు ప్రతి ఒక్కరూ కూడా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావటము అనేది చేయాలి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.